Start.
నమస్కారం. Indukurupeta మండలంలో మనకి మొత్తం 16 రెవెన్యూ గ్రామాలు ఉండగా ఇప్పటికే 14 రెవెన్యూ గ్రామాల్లో Resurvey పూర్తయింది. 15వ రెవెన్యూ గ్రామంగా ఫేజ్ 1లో మనం సెప్టెంబర్లో గత 24లో ముదుర్తిపాలెం స్టార్ట్ చేసి దాదాపుగా అది పూర్తి వచ్చింది. ఇప్పుడు ఫేజ్ 2గా చిట్ట చివరి గ్రామమైన Gangapatnam గ్రామంలో మనం Resurvey ప్రారంభించబోతున్నాం. ఇప్పటికే విలేజ్ బౌండరీ అనేది మన విలేజ్ సర్వేలో పరిశీలించడం జరిగింది. అయితే అఫీషియల్గా రేపు మనం Gangapatnam గ్రామంలో Resurvey ఒక ర్యాలీ జరిపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. మన ముదురుపాలెంలో జరిగిన విధంగానే రైతులు చాలా అప్రమత్తమై ఉన్నారు, అది మంచి విషయం. గంగపట్నంలో కూడా రైతులందరూ కూడా మనం విస్తృత ప్రచారం చేసి ఈ విషయాన్ని తెలియజేసినట్టే అప్రమత్తమై వాళ్ళ వాళ్ళ భూములకు సంబంధించిన సమగ్రమైన రికార్డులు, అది ఏదైనా కావచ్చు, అది వాళ్ళు చేసుకున్న అగ్రిమెంట్లు కావచ్చు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కావచ్చు, లేదా ఇతర ఆధార పత్రాలు అంటే భాగ పంపక పత్రాలు ఏవైనా వాళ్ళ దగ్గర ఆధారాలతో వాళ్ళు ఇచ్చినట్లయితే మనం రీసర్వేలో తప్పిదం లేకుండా ఎల్పిఎం వారి పేరిట చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే పక్క రైతుల పేర్లు పడడం, తప్పు పడడం, అమ్మేసిన వాళ్ళ పేర్లు పడడం, అంటే మనం రిజిస్ట్రేషన్ ఉంటే మేము ఈసీ కూడా వెరిఫై చేసి మనం కొంత ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అన్రిజిస్టర్డ్ లేదా భాగ పంపకాలు లేదా వారసత్వంలో వచ్చిన ప్రాపర్టీస్కి ఎటువంటి ఆధారాలు రికార్డెడ్గా ఉండవు. కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళు తెలియజేస్తే మనకి ఈ ఎటువంటి తప్పిదాలు, తక్కువ తప్పిదాలు అనేవి చాలా మినిమంగా ఎక్కడో బై మిస్టేక్ తప్ప లేకుండా మనం రైతులకి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ రైతులు ఉపయోగించుకొని Gangapatnam గ్రామం మన రీసర్వేని విజయవంతంగా పూర్తి చేయడానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటాం. దీనికి మీడియా మిత్రులు కూడా తగు సమాచారాన్ని అందరికీ కూడా తెలియజేయడం ద్వారా అందరినీ కూడా అలర్ట్ చేయాల్సిందిగా కోరుతూ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay.
నమస్తే. Gangapatnam గ్రామానికి సంబంధించిన బ్రీఫ్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మనకి Gangapatnam గ్రామం పూర్తి విస్తీర్ణం 5,799 ఎకరాల గుడికట్టుగా ఉంది. ఇందులో 2,397 ఎకరాలు 36 సెంట్లు డ్రై ల్యాండ్ గాను, 1000 ఎకరాల 15 సెంట్ల 89 1015 ఎకరాల 89 సెంట్లు వెట్ ల్యాండ్ గాను, 1388 ఎకరాల 96 సెంట్లు పోరంబోకులు, 400 ఎకరాల 74 సెంట్లు అన్సర్వేడ్ ల్యాండ్ గాను ఉంది. ఈ మొత్తం ల్యాండ్ కూడా మనము కొంత సముద్రం ముందుకు రావడం వల్ల ఎరోడ్ అవడం వల్ల సముద్రంలో కలిసిపోయినట్లు తెలిసింది. సో సర్వే చేయలేని ప్రాంతాన్ని మనం డ్రోన్ ద్వారా డిమార్కెట్ చేస్తాం. గతంలో ఏదైతే 5,799 ఎకరాలు ఉందో ఈ మొత్తాన్ని కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఒకవేళ అది సముద్రంలో కొంత కలిసిపోయి ఉంటే దాన్ని మనం మన డ్రోన్ పిక్చర్స్ ద్వారా మార్క్ చేస్తాం. మిగతాదంతా కూడా సర్వే చేసి ఇప్పుడు ఎంత ఉందనేది తేల్చడం జరుగుతుంది. కొంత భూములు, కొన్ని ఈ భూముల్లో ముఖ్యంగా మనకి పెద్ద చెరువు ఉంది, 450 ఎకరాల పైగా చెరువులు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చిన్న చెరువులు కూడా ఉన్నాయి. మనకు రాములపాలెంలో కూడా కొంత విస్తీర్ణం చెరువుల రూపంలో ఆక్రమణకు గురైనట్టు కూడా తెలిసింది. అయితే చెరువుల విస్తీర్ణం ఇక్కడ హ్యూజ్గా ఎక్స్టెంట్ ఉండడం వల్ల వీటన్నిటిని కూడా గుర్తించి మనము రీసర్వేలో ప్రభుత్వ భూముల్ని, చెరువు భూముల్ని కాపాడడానికి మరియు వాటిని చెరువు భూములుగా నమోదు చేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.